అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ప్రసిద్ధి నీతి కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ ఏంటంటే ఒక ధనవంతుడు మరియు నాలుగు భార్యలు. ఒక గ్రామంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి నాలుగు భార్యలు ఉండేవారు. అతడు తన జీవితంలో అన్ని వనరులతో జీవితాన్ని సుఖంగా గడిపాడు. కానీ ఒకరోజు అతడు అనారోగ్యంతో బాధపడుతూ మరణించబోతున్నానని తెలుసుకున్నాడు. మరణం తరువాత తనతో ఎవరైనా రావాలని అతడు భావించాడు. అందువల్ల తన నాలుగు భార్యల దగ్గరకు వెళ్ళి మాట్లాడాడు. మొదటి భార్య ఇలా సమాధానమిచ్చింది. మొదటి భార్య అతడి సంపద, భవనాలు, ఆభరణాలు చూసుకునేది. అతడు ఆమెను అడిగాడు, నువ్వు నా తరువాత నాతో రావాలనుకుంటున్నావా అని. ఆమె స్పష్టంగా అంది, నాకు నీతో ఎక్కడికి రావడం చేత కాదు, నేను ఇక్కడే ఉంటాను అని సమాధానం ఇచ్చింది. రెండవ భార్య అతడికి ఎల్లప్పుడూ శ్రేయోభిలాషి. అతడిని ఎప్పుడూ చూడడానికి అందంగా తయారవుతూ ఉండేది. అతడు ఆమెను అడిగాడు, నువ్వు నా తరువాత నాతో రావాలనుకుంటున్నావా అని. ఆమె నిరాకరించింది. లేదు, నీ మరణం తరువాత నేను ఇంకొకరితో జీవనం గడిపేస్తాను అని సమాధానమిచ్చింది. ఆయన మూడవ భార్య దగ్గరకు వెళ్ళాడు. మూడవ భార్య అతడిని ఎప్పుడూ మన్నించి బాగా ప్రేమించింది. అతడు ఆమెను అడిగాడు, నువ్వు నా తర్వాత నాతో రావాలనుకుంటున్నావా అని. ఆమె స్వల్పంగా అనుమానం వ్యక్తం చేసింది. కానీ చివరికి అంది, నేను నీ చితి వరకు మాత్రమే వస్తాను, అంతకన్నా ముందుకు రాలేను అని అంది. నాలుగవ భార్య దగ్గరకు వెళ్ళాడు. ఈ భార్య అతడు పెద్దగా పట్టించుకొని తరచుగా గమనించని వ్యక్తి. కానీ అతడిని ఆశ్చర్యపరుస్తూ ఆమె అంది, నేను ఎక్కడికైనా నిన్ను వదిలిపెట్టను, నీ మరణం తర్వాత కూడా నీతో ఉంటాను అని సమాధానమిచ్చింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఈ కథలోని భార్యలు మన జీవితంలో వివిధ అంశాలను సూచిస్తాయి. ఫస్ట్ వన్, మొదటి భార్య సంపద మన మరణం తర్వాత సంపద మన వెంట రాదు. రెండవ భార్య ఇతరులు మన మరణం తర్వాత వారు తమ జీవితాలు కొనసాగిస్తారు. మూడవ భార్య మన కుటుంబం, వారు మన చితి వరకు మాత్రమే వస్తారు. నాలుగవ భార్య మన ఆత్మ, ఇది మాత్రమే మన జీవితాంతం మనతో పాటు ఉంటుంది. అందుకే మన ఆత్మను పవిత్రంగా, శుభ్రంగా, మంచి కర్మలతో నింపుకోవడం ముఖ్యం.